Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక జాతక విశ్లేషణ చేసుకోబోతున్నాము. బోర్డు పైన కనబడుతున్న ఈ జాతకం ఏ అయితే వ్యక్తిది ఉందో ఈ వ్యక్తి గురించి ముందుగా మనం తెలుసుకోవాలి. అని జాతకం లోపల మనం ఈ రోజు ఏం తెలుసుకోబోతున్నాం అది కూడా తెలుసుకోవాలి. మనిషి పుట్టుక పుట్టిన తర్వాత భగవంతుడి గురించి, ధర్మం గురించి, ఆత్మ ఉద్ధారణ గురించి కొద్దిగా ఆలోచించాలి. అలా కనుక మనం ఆలోచించలేకపోయినట్లయితే మనం మనిషి పుట్టుక పుట్టిన కూడా ఇక వ్యర్థమే. ఎందుకంటే ఈ ఉపాధి మళ్ళీ మనకి వచ్చుద్దా రాదా అది మనకు తెలీదు. ఉన్నప్పుడే ఇల్లు చక్కగా చూసుకోవాలని పెద్దలు ఒక మాట చెప్పారు, వెలుగున్నప్పుడే. అలాగే ఈ ఒంట్లో వచ్చినప్పుడే ఇది దీని లోపల ఉన్న జీవుడు ఏదైతే ఆత్మ ఉందో దాని గురించి కనుక మనం ఆలోచించినట్లయితే, దాని వికాసం గురించి ఏదైనా, దాని వికాస గురించి ఏదైనా ప్రయత్నించినట్లయితే అది జీవితం లోపల ఎంతో కాస్త ప్రయత్నం లోపల ఒక చోట మనం ఆగిపోతాం. మళ్ళీ పుట్టిన తర్వాత మళ్ళీ ప్రయత్నాలు ముందుకు వెళ్తూనే ఉంటుంటాయి. కానీ అలా ఉండాలంటే, అలా చేయాలంటే ముందు ప్రయత్నం కావాలి. తెలుసుకోవడానికి మనం ఒక అడుగు ముందుకు వేయాలి. కొందరు ఏంటంటే ఎలా మాట్లాడతారంటే, మనకి ఎందుకు అలా అన్నీ అవుతాయండి, మనకి చాలా యోగ్యులకు అవుతాయి, ఏదో మహాపురుషులకు అవుతాయి, మనకి ఎందుకు అవుతుంటాయి ఇలాంటివి, మనకు కావు, మనకేం అవుతాయి, మనకు తినడం వచ్చు, మనకి తిరగడం వచ్చు, మనకు కబుర్లు చెప్పడం వచ్చు, మనకు అన్నీ వచ్చు. భగవంతుడు కోరికలు ఇవి మనకు చెప్పండి నచ్చుతాయి. కానీ మోక్షము ఆత్మ గురించి మాట్లాడితే నిద్ర వస్తుంది. పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ జాతకుడు గురించి మీరు గమనించినట్లయితే ఈ జాతకుడు ఇప్పుడు ఏజ్ మీరు చూడండి, 11th April 1960లో పుట్టాడు జాతకుడు. మార్నింగ్ 6:45 AM పుట్టాడు. ఈస్ట్ గోదావరి లోపల పుట్టాడు. చూసుకున్నట్లయితే ఈ జాతకుడి ప్రశ్న ఎక్కువ ఏం లేదు, ఒకటే ప్రశ్న ఉంది, జీవితం లాస్ట్ ఎలా ఉంటుంది. ఎందుకంటే చాలా చూశాడు, చాలా అనుభవించాడు, చాలా గమనించాడు, చాలా పరిశోధన కూడా చేశాడు. ఇక భవిష్యత్తు ఎలా ఉండబోతున్న కన్నా భగవంతుడు నాకు సాక్షాత్కారం అవుతాడా, నేను భగవంతుడు చోటు వెళ్తానా, లేక నా జీవితం ముందు ఏదైనా ఉందా, ఇంకా చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా, దాని గురించి జాతకుడు ప్రశ్నలు ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి చూసుకో.
చూసుకున్నట్లయితే లగ్నం మేష లగ్నం మనందరికీ తెలిసిందే, ఇది కాలచక్ర లగ్నం. మేష లగ్నం ఏదైతే ఉంటుందో ఇది కాలచక్ర లగ్నం అంటారు. కాలచక్ర లగ్నం మేష లగ్నం. లగ్నాధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు ఏకాదశ స్థానం లోపల కుంభరాశి లోపల ఉన్నాడు. లగ్న డిగ్రీ ఎంత ఉంది? 13 degree. 12 to 18 degree is the perfect degree. 12 to 18 degree perfect degree. ఈ 13 డిగ్రీ మంచి అవస్థలో ఉంది, మంచి యువ అవస్థలో ఉంది. ఇది చాలా ప్లస్ లోపల ఉన్నది, చాలా ప్లస్, చాలా ప్లస్, మంచి పాయింట్స్ పొందింది లగ్నం. లగ్నేశుడు ఎలా ఉన్నాడు? ఆ ఫస్ట్ హౌస్ లార్డేష్ ఎలా ఉన్నాడు? ఏకాదశ స్థానం లోపల శతభిష నక్షత్రం, రాహు నక్షత్రం లోపల 13 డిగ్రీ, 13 డిగ్రీలో ఉన్నాడు. లగ్నం 30 డిగ్రీ, లగ్నాధిపతి కూడా 13 డిగ్రీ. ఇది కూడా చాలా ప్లస్. అంటే జాతకుడు జీవితం లోపల సాహసంతో పాటు ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటాడు. నేను మీకు ఎందుకు ఇంత మరీ మరీ మొత్తుకుంటున్నా అంటే, లగ్నం దగ్గర ఎందుకు బలం కావాలంటే, మనిషి పుట్టిన తర్వాత మనిషి ఒక్కడే జ్యోతిషాన్ని ఫాలో అవుతాడు, అర్థం చేసుకుంటాడు, దాని ప్రతికూల పరిస్థితిని అనుకూల పరిస్థితిని హ్యాండిల్ చేయగలుగుతాడు. ఇది లగ్నం దగ్గర కనుక బలం ఉన్నట్లయితే ప్రతికూలమైన పరిస్థితిని చాలా ఈజీగా వాళ్ళు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. మంచి రోజులు వస్తాయి ప్రతిరోజు. ఇప్పుడు అంటే ఇప్పుడు కష్టంగా ఉంది, మళ్ళీ మంచి రోజు వచ్చుద్దని అంతవరకు ఓపికతో ఉంటారు. అని ఈ పీరియడ్ లోపలనే మంచి మంచి పనులు చేస్తుంటారు. అని ఇలాంటి జాతకుల దగ్గర ఒక ప్లస్ పాయింట్ ఏమిటో తెలుసా? వీళ్ళకి ఒకటి తెలుస్తుంటుంది వీళ్ళకి. ఎందుకంటే ఇది మీ ఎవరి లగ్నంలో ఇది ఇలా డిగ్రీ ఉందో వాళ్ళకి అర్థం అవుతుంది. వీళ్ళు దేన్ని అంత తొందరగా భయపడరు, ఎలాంటి విషయాన్ని అయితే తొందరగా భయపడరు. కాబట్టి నేను చెప్తున్నా ఆ విషయం గురించి మీరు అర్థం చేసుకోండి. అష్టమాధిపతి కుజుడు అవుతాడు. ఫస్ట్ హౌస్ 8 హౌస్ అధిపతి కుజుడు 11th house లోపల 13 డిగ్రీ శతభిష నక్షత్రంలో ఉన్నాడు. కుజుడు ఎప్పుడు కూడా శతభిష నక్షత్రంలో ఉన్నట్లయితే, ఇది కుంభరాశిలో కనుక ఉన్నట్లయితే, ఇలాంటి జాతకులు కనుక మీరు చూసినట్లయితే వీళ్ళు ఒక స్థాయికి ముందుకెళ్తుంటారు. వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అంటే పరోక్షమైన జ్ఞానం చాలా మందికి ఇస్తుంటారు, ప్రత్యక్షంగా కూడా ఇస్తుంటారు, పరోక్షంగా కూడా ఇస్తూ ఉంటారు. శతభిష శత తారక నక్షత్రం దీనికి ఒక పేరు ఉంది. శత తారక అంటే 100 దానికి తారలు ఉంటాయి, అంత నాలెడ్జ్ వీళ్ళ దగ్గర ఉంటది. ఇప్పుడు నాలెడ్జ్ లగ్నాధిపతి ఏ హౌస్ లో ఉంటాడో ఆ హౌస్ వృద్ధి అయితే చేస్తుంటాడు. లగ్నాధిపతి 11th house లో ఉండడం వల్ల 11th house నుంచి ఏం చూస్తుంటాం మనము? మన జీవితం లోపల సుఖాలు చూస్తుంటాము, అభివృద్ధులు చూస్తుంటాము, సంతోషాన్ని చూస్తుంటాము, మనకి రావాల్సిన లబ్ధులు చూస్తుంటాము. అవన్నీ 11th house తోనే చూస్తాము. కాబట్టి 11th house కూడా చాలా బలంగానే ఉంది, దిగులు పడే అవసరం లేదు. జాతకుడికి లైఫ్ లోపల అన్ని అనుభవించుతాడు, అన్ని అనుభవించి తీరుతాడు. అనుభవించడానికి జాతకుడు పుట్టాడు, పాయింట్ అది కూడా ఉంది. అనుభవించడానికి జాతకుడు పుట్టాడు.
8 అంటే అష్టమాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఆకస్మికంగా అవుతాయి. జాతకుడి జీవితంలో ఏవైతే సంఘటనలు జరుగుతాయో అవన్నీ ఆకస్మికంగా జరుగుతాయి. యాక్చువల్ కనుక చూసుకుంటే జాతకుడు పుట్టాడు ఈస్ట్ గోదావరి, కానీ జాతకుడు పేరు సంపాదించాడు, ఆ చోటు కూడా పేరు సంపాదించాడు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా పేరు సంపాదించాడు. జాతకుడు చాలా పెద్ద ప్రవక్త, జాతకుడు స్పిరిచువల్ లోపల చాలా మంచి పేరు పొందిన వ్యక్తి. ఈయన గారితోటి సంబంధం నాకు తెలిసి అయితే ఇంకొక 6 మంత్స్ అయింది. తనకు నాకు చాలా మంచి మంచి అంటే సంభాషణ చాలా మంచి, తక్కువ సమయం లోపలనే ఎక్కువ మాట్లాడుకున్నాము. మా ఇద్దరు లోపల ఎప్పుడైతే మాటలు మేము మాట్లాడుతాం, సంభాషణ జరుగుద్దో, ఎప్పుడు మేము విద్య గురించి మాట్లాడుతుంటాము, భగవంతుడి గురించి మాట్లాడుతుంటాము. ఇలాంటి ఫ్రెండ్స్ కూడా కొందరు ఉండాలి, ఎక్కువ దేవుడి గురించి మాట్లాడే వాళ్ళు. ఇప్పుడు ఈయన ఎక్కువ దేవుడి గురించి ఎందుకు మాట్లాడితే అది కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మనకు అనిపిస్తుంటది, ఒక వ్యక్తి దగ్గర వెళ్తే, ఒక కామెడీ వ్యక్తి దగ్గర వెళ్తే వాళ్ళు ఆ వ్యక్తి ఎప్పుడు మనకు కామెడీ చేస్తాడు. ఒక వ్యక్తి దగ్గర మనం వెళ్తే దేవుడి గురించి ఆ వ్యక్తి ఎప్పుడు దేవుడి గురించి చెప్తుంటాడు, మంచి మంచి మాటలు చెప్తుంటారు. అలా చెప్పాలంటే జాతకంలో ఏం ఉండాలో తెలుసుకోండి. మనం ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోవాలంటే ఆ సెకండ్ హౌస్ తోటి తెలుసుద్ది. మనం ఏం మాట్లాడుతున్నామో అది సెకండ్ హౌస్ నుంచి తెలుసుద్ది. ఎలా తెలుసుద్ది? సెకండ్ హౌస్ లార్డేష్ ఎవరు? శుక్రుడు. శుక్రుడు శుభగ్రహ పాపగ్రహమా? బెనిఫిక్ ప్లానెటా మెలిఫిక్ ప్లానెటా? బెనిఫిక్ ప్లానెట్, శుభగ్రహ. కాబట్టి శుక్రుడు ఎక్కడున్నాడు? ద్వాదశ స్థానం లోపల 8 డిగ్రీ లోపల ఉత్తర భాద్రపద నక్షత్రంలో ఉన్నాడు, శని నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు 12th house లోపల ఉచ్చ రాశి లోపల 8 డిగ్రీ లోపల ఉత్తర భాద్రపద నక్షత్రం ఉన్నాడు. డిగ్రీ వైజ్ కాస్త బలంగా ఉన్నాడు ఇక శుక్రుడు కాబట్టి. కానీ శుక్రుడి దగ్గర బలం ఇచ్చింది మంచి పాయింట్స్ వచ్చుతాయి. కానీ ఒక పాయింట్ ఉత్తర భాద్రపద నక్షత్రంగా మీరు కనుక చూసుకున్నట్లయితే ఇది శని నక్షత్రం. ఉత్తర భాద్రపద నక్షత్రం ఇది శని నక్షత్రం. కాబట్టి శని జాతకంలో చూసుకున్నట్లయితే కర్మాధిపతి లాభాధిపతి అయి ఉండి లా నక్షత్రంలో కూడా శుక్రుడు అంటే దీని ముఖ్యమైన విషయం ఏంటంటే జీవితం లోపల జాతకుడి దగ్గర డబ్బులు నిలవవు, జాతకుడి దగ్గర డబ్బులు ఆగవు. కానీ జాతకుడి జీవితం లోపల ఏవైతే ఎక్కువ ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి మంచి చోటే ఖర్చులు ఉంటాయి. ధార్మిక క్షేత్రాల లోపలనే ఖర్చులు ఉంటాయి. అని ఖర్చు దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో అదంతా మంచి చోటే వెళ్తూ ఉంటూ ఉంటది. కాబట్టి దాని గురించి దిగులు పడే అవసరం లేదు. అని ఇంకో పాయింట్ ఏంటంటే జాతకుడు ఎప్పుడు దేవుడి గురించి ఎందుకు మాట్లాడుతాడు, ఎప్పుడు ధర్మం గురించి మంచి గురించి ఎందుకు ఆలోచించుతాడు, ప్రజల గురించి సమాజం గురించి ఎందుకు ఆలోచించుతాడు, ఎందుకు మాట్లాడతాడు, అది తెలుసుకోండి. ఆలోచన కనుక మీరు గమనించినట్లయితే పంచమాధిపతి రవి అవుతాడు. మన బుద్ధి, మనం ఏం ఆలోచించుతున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఇది మన ఆలోచన, ఇది మన వాణి. మన ఆలోచనతోటే మన బయట వాణి బయట వస్తుంది. పంచమాధిపతి ధనాధిపతి కనుక చూసుకుంటే ద్వాదశ స్థానం లోపల ఇక్కడ రేవతి నక్షత్రంలో బుధు నక్షత్రంలో రవి ఉన్నాడు, ఉత్తర భాద్రపద నక్షత్రం లోపల శుక్రుడు ఉన్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ రెండు మాటలు ఏవైతే ఉన్నాయో అంటే ఖర్చు అవుతుంటాయి నిరంతరంగా. వాళ్ళ దగ్గర ఏదైతే ఎనర్జీ ఉంటుందో, వాళ్ళ దగ్గర వచ్చిన విద్య ఏదైతే సంపాదించింది ఉందో అది బయట పంచుతుంటూ ఉంటారు. మంచి చోటు పంచుతుంటారా, చెడు చోటు పంచుతుంటారా? మంచి చోటే పంచుతుంటారు, ఎందుకంటే తోడుగా కేతు ఉన్నాడు కాబట్టి.
తోడుగా కేతు కూడా ఉన్నాడు. కేతు మోక్షకారకుడు, కేతు మోక్షకారకుడు. అందులో కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ శుక్రుడు ఉచ్చ రాశిలో ఉన్నాడు. ఏ భావంలో అయితే ఉచ్చ రాశి లోపల ఉచ్చ రాశి ప్లానెట్ తోటి కనుక కేతున్నట్లయితే ఆ భావ ఫలితం ఏదైతే ఉందో లౌకిక జీవితంలో కాదు, పారలౌకికం లోపల ఉన్న విద్యలు ఇస్తాడు, పారలౌకికంలో ఉన్న విద్యలు ఇస్తుంటాడు అని ఆ లోకంలో ఉన్న జ్ఞానం కూడా పొందుతుంటారు, ఆ లోకంలో ఉన్న అనుభూతి కూడా పొందుతుంటుంటారు. ఈ ద్వాదశ స్థానం ఊరికే మోక్ష స్థానం చెప్పలేదు. జీవితం ఇటు నుంచి మొదలై ఇది లాస్ట్ వరకు ఈడనే ఉంటది. పుట్టి నుంచి చావు వరకు, చావు తర్వాత నిజమైన జీవితం తెలుసుకోవాలి, జ్ఞానం తెలుసుకోవాలి. అసలు మనిషి ఎందుకు పుట్టారు, మోక్షం గురించి, ఆత్మ అంటే ఏంటి, ఇలాంటి ఆలోచన ఉండాలంటే కేతు ఈ స్థానంలో ఉండి శుక్రుడికి, రవికి, బుధుడికి చాలా చాలా ప్లస్ అయితే చేశాడు. చతుర్గ్రహి యోగం ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల దీన్ని ప్రవజ్జ యోగం అంటారు. దీన్ని ప్రవజ్జ యోగం అంటారు. ప్రవజ్జ యోగం అంటే ఏంటంటే మీరు తెలుసుకోండి, ఎవరి జాతకంలో కూడా చతుర్గ్రహ యోగం అంటే నాలుగు గ్రహాలు ఒకటే భావంలో కనుక ఉన్నట్లయితే, ఒకటే హౌస్ లో కనుక ఉన్నట్లయితే దీన్ని ప్రవజ్జ యోగం అంటారు. ప్రవజ్జ యోగం జాతకంలో ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తులకి జీవితం పట్ల విముక్తి భావన ఎక్కువ కలుగుతుంటది, జీవితం పట్ల ఎక్కువ ఆసక్తి ఉండదు. ఒకవేళ మీ చతుర్గ్రహ యోగం సప్తమ స్థానంలో ఉంటే దాంపత్య జీవితం పైన ఎక్కువ కోరిక, ఆశ ఉండదు. కర్మస్థానంలో కనుక్కున్నట్లయితే కార్యక్షేత్రాలు ఎప్పుడు వాళ్ళకి అస్సలు నచ్చదు. వాళ్ళ ఇష్టమైన పని చెప్పండి ఆయన నచ్చదు. వాళ్ళకి ఏం నచ్చుద్ది, శాంతంగా కూర్చుంటారు, కన్ను మూసుకొని కూర్చుంటారు, వాళ్ళ ఆనందంలో వారు ఉంటుంటారు. అంటే సాంసారిక జీవితంలో ఉండి కూడా వాళ్ళు నిరంతరంగా ఒక జీవితం గురించి అంటే మనకు కూడా అర్థం కాలేని లోకం గురించి ఎక్కువ ఆలోచిస్తుంటుంటారు అలాంటి వ్యక్తులు. ఈ జాతకుడి జీవితంలో కూడా అలాగే జరిగింది. జాతకుడు 11th April రోజున పుట్టాడు. ఇంకా 3 డేస్ అయినట్లయితే రవి ఉచ్చ రాశి మేష రాశిలో వచ్చుతాడు. ఒకవేళ చూసుకున్నట్లయితే ఇక్కడ రవి ఉచ్చాభిలాష అయ్యాడు, రేవతి నక్షత్రంలోనే లాస్ట్ మూమెంట్ లో ఉన్నాడు. కానీ తోడుగా శుక్రుని ఉండడం వల్ల ఇది చాలా మంచి విషయం. ఒక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కాస్త కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ బుధుడు ఉండడం వల్ల, బుధుడు వాణి కారకుడు, బుధుడు వాణి కారకుడు. మనం ఏం మాట్లాడతామో అది వాణి కారకుడు బుధుడు. ధర్మపరంగా మాట్లాడే మొత్తం అన్ని విషయాలు ఏవైతున్నాయో ఇక్కడ కేతు, శుక్రుడు, బుధుడు ఈ జాతకుడికి ప్రసాదించారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే జాతకుడికి మోక్షం వచ్చుద్దా రాదా, లేకపోతే భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, భగవంతుని సాక్షాత్కరించుతాడు ఇయ్యడా. ఒక విషయం తెలుసుకోండి, కేతు ఎవరి జాతకంలో కూడా ద్వాదశ స్థానంలో ఉంటే భగవంతుడు ఎల్లప్పుడూ వీళ్ళు వెంట ఉంటాడు, భగవంతుడు ఎల్లప్పుడూ వీళ్ళు వెంట ఉంటాడు. దానికి ఇంకో పాయింట్ కూడా చెప్తా, అర్థం చేసుకోండి. శుక్రుడు కేతు వెంట కనుక కలయిక ఉన్నట్లయితే వీళ్ళు ఎక్కువ చూపించడానికి ఇష్టం ఉండదు. వీళ్ళ దగ్గర ఏం కూడా ఉండని, డబ్బులున్నా, నగలున్నా, కోట్లున్నా, ఏం కూడా ఉన్నా వీళ్ళు ఎక్కువ చూపించరు, ఎక్కువ ప్రదర్శన చెయ్యరు. వీళ్ళు ఎప్పుడు శాంతంగా ఉంటారు, వాళ్ళలో వాళ్ళు రమిస్తూ ఉంటుంటారు ఇలాంటి యోగం ఉంటే. కానీ ఇంకా పాయింట్ అంటే మోక్షం గురించి, జీవితం గురించి అది ఎలా ఉంది పాయింట్ అది తెలుసుకోండి.
ధర్మం మనది ఎలా ఉంది అది తెలుసుకోండి. మనం చేసిన పుణ్యకర్మాలు మన గురించి ఏం చెప్తున్నాయి. భాగ్యాధిపతి గురువు, భాగ్యాధిపతి గురువు. ఈ 4 గ్రహాలు ఏవైతే ఉన్నాయో మీనరాశిలో ఉన్నాయి. మీనరాశి అధిపతి దేవగురు బృహస్పతి భాగ్యస్థానంలో ఉన్నాడు. మూలా నక్షత్రం లోపల 10 డిగ్రీలో ఉన్నాడు. మూలా నక్షత్రం కనుక మీరు చూసుకుంటే చాలా మంచి నక్షత్రం ఇది. కేవలం వీళ్ళ దగ్గర మూలా నక్షత్రం వారు మూలా నక్షత్రం దగ్గర ఒక ఎనర్జీ ఫ్లో ఎక్కువ ఉంటది. మూలా నక్షత్రాధిపతి కేతు, కేతు గురు రాశిలో ఉన్నాడు. కేతు గురు రాశిలో ఉన్నాడు. పూర్వ భాద్రపద నక్షత్రం లోపల ఉన్నాడు. పూర్వ భాద్రపద నక్షత్రం గురువు నక్షత్రం, గురువు మూల నక్షత్రం. నక్షత్ర పరివర్తన అయింది ఇక్కడ. గురు నక్షత్రంలో కేతు, కేతు నక్షత్రంలో గురు అవ్వడం వల్ల వీళ్ళ జీవితం ఎప్పుడు భగవంతుడికి సమర్పణ అయి ఉంటది. వీళ్ళ జీవితం లోపల అన్ని మంచిగా జరుగుతాయి. వీళ్ళ జీవితంలో ఏం జరిగినా భగవంతుడు అనుగ్రహంతో జరుగుద్ది, అది మంచి కోసమే జరుగుద్ది. ఇది ఒకటి తెలుసుకోండి. భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల జాతకుడు మహా అదృష్టవంతుడు. జాతకుడు మహా అదృష్టవంతుడు. పాయింట్ ఏంటి ఇక్కడ డబ్బు వచ్చుద్ది. చాలా మంది చాలా సార్లు మనిషి ప్రభావం ఏంటంటే ఎవరైతే స్పిరిచువల్ పర్సన్స్ ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉండదని చాలా మంది మాట్లాడుతుంటారు. అది కొంతవరకు కనుక చూసుకున్నైతే నిజమే. అది నిజమే కనుక చూసుకున్నైతే ఎవరైతే నిజంగా స్పిరిచువల్ పర్సన్స్ ఉన్నారో, ఆధ్యాత్మిక సాధకులు ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బు ఎప్పుడు ఎక్కువ ఉండదు. ఎందుకు డబ్బు ఎక్కువ ఉండదంటే డబ్బు కనుక ఎక్కువ ఉన్నట్లయితే మనసు సాధన వైపు ఎక్కువ కలగదు, మనసు సాధన అనుష్ఠానం వైపు ఎక్కువ కలగదు. కాబట్టి భగవంతుడు వాళ్ళకి అవసరమైనప్పుడు డబ్బు ఇస్తాడు, కానీ భగవంతుడు వీళ్ళకి కావాల్సిన డబ్బు అంతా దగ్గర పెట్టుకుంటాడు. వీళ్ళకి ఎప్పుడైతే అవసరం వచ్చిందో అప్పుడు వాళ్ళకి ఇస్తుంటాడు డబ్బు. కాబట్టి ఎవరైతే సాధకులు అనుష్ఠానం ఎవరైతే చేస్తుంటారో డబ్బు లేదని బాధపడకండి. మీరు నిరంతరంగా మీ సాధన చేస్తూ కొనసాగుతూ ఉండండి. మీకు అవసరమైనప్పుడు డబ్బు తప్పకుండా మీ దగ్గర వచ్చి తీరుతుంది. అది భగవంతుడు మన పట్ల పెట్టిన ఒక పెద్ద ప్రేమ భిక్ష మనకు. అది చాలా మంచి విషయం. అది ఏకాదశాధిపతి భాగ్యాధిపతి భాగ్యస్థానంలో పూర్వాషాఢ నక్షత్రం శుక్రు నక్షత్రంలో శుక్రు కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానంలో ఉచ్చరాశి ఉండడం వల్ల దిగులు పడే అవసరం లేదు. కాస్త ఏంటంటే అదృష్టం మెర్చిపోవడానికి టైం పడుతుంది. 24 డిగ్రీలో శని ఉన్నాడు, వృద్ధావస్థలో శని ఉన్నాడు. కానీ పర్వాలేదు, ఇది ఒక మంచి యోగం. ఎందుకంటే ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే శని భాగ్యస్థానంలో కనుక ఉన్నట్లయితే రాబోయే జన్మ పంచమ స్థానం పూర్వజన్మ, నైన్త్ హౌస్ ఏదైతే ఉందో రాబోయే జన్మ పునర్జన్మ. మన పునర్జన్మ ఎలా ఉండబోతుంది? పూర్వజన్మ అయితే మనం తెలుసుకున్నాం, పూర్వజన్మ లోపల చాలా చేశాము. ఇక పునర్జన్మ కనుక చూసుకున్నైతే పునర్జన్మ ఇంకొకటి ఉండబోతుంది జాతకుడికి. అది ఎలా ఉంటదంటే మంచిది ఉంటది. ఇప్పుడున్న స్థాయి కన్నా ఈ జన్మ లోపల కొన్ని నేర్చుకోవాల్సిన ఇంకా విద్యలు కొన్ని మిగిలి ఉన్నాయి. ఈ జన్మలో నేర్చుకోవాల్సిన కొన్ని విద్యలు మిగిలి ఉన్నాయి. ఈ అభ్యాసం ఏదైతే ఉందో కాస్త ఇంకా దీనికి అభ్యాసం అవసరము. ఏజ్ కనుక చూసుకున్నైతే 90-60 ఉంది, ఇంకా దీనికి టైం ఉంది. కాబట్టి ఈ శని అలాగే గురువు ముంగడి జన్మ లోపల జాతకుడికి ఒక మంచి జన్మ ఇస్తారు. ఆ జన్మ లోపల మోక్షం సాధించే అవకాశం 100% ఉంది. మోక్షం అంటే అదేదో మనం పోయిన తర్వాత ఒక హెలికాప్టర్ వచ్చి తీసుకెళ్తాం కాదు. మనిషి పుట్టుక ఉండగానే నిజం తెలుసుకోవడం. నిజం ఏంటి? ఏకమేవ ద్వితీయం నిజం. ఈ నిజం తెలుసుకోవాలి, దాన్ని జీర్ణించుకోవాలి, దాన్ని ప్రతిరోజు అభ్యాసం చేయాలి. అంటే అది చాలా కష్టమే, కానీ చేస్తే అవుతుంది. కష్టము కానీ చేస్తే అవుతుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవుతుంది. కానీ జాతకుడికి నెక్స్ట్ జన్మలో 100% అవుతుంది. ఎందుకు అవుతుందని చెప్తున్నంటే అర్థం చేసుకోండి. ఈ జాతకుడు D9 chart కనుక మీరు చూసుకున్నట్లయితే, ఈ డేట్ ఆఫ్ బర్త్ మీరు క్యాలిక్యులేషన్ మీరు అప్లికేషన్లో అప్లై చేయండి. D9 chart లోపల కర్క లగ్నం ఉంది. కర్క లగ్నం, లగ్నంలోనే దేవగురు బృహస్పతి ఉన్నాడు. లగ్నంలోనే దేవగురు బృహస్పతి, అక్కడ భాగ్యాధిపతి లగ్నంలో అవుతాడు D9 chart లోపల. ఇక్కడ కనుక భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే ఉన్నాడు. మీరు కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతికి చంద్రునికి చతుర్థ దశమ సంబంధం, కేంద్ర సంబంధం ఉంది. కాబట్టి జాతకుడు ఏ పని చేసినా ఆధ్యాత్మిక క్షేత్రాల గురించి ఎక్కువ ఆలోచించడం కారణం ఏంటంటే జీవితం లోపల ఈ గ్రహాల యోగం ఉండడం వల్ల అవుతుంది. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే చంద్రుడు హస్త నక్షత్రం లోపల 17 డిగ్రీ లోపల చంద్రుడి దగ్గర కూడా బలం ఉంది. మీరు పెద్ద పెద్ద వ్యక్తుల్ని కనుక మీరు పరిశీలించినట్లయితే ఒక రామకృష్ణ పరమహంస, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి, ఒక చాగంటి కోటేశ్వరరావు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గారికపన్న చాలా ఎవరైతే ప్రవచనాలు చెప్తుంటారో, ఒక మనిషికి దారి చూపించుతారో, జీవిత జ్ఞానం ఇస్తుంటారో, వాళ్ళ జీవితం లోపల చంద్ర బలం ఎక్కువ ఉంటది. చంద్రుడి దగ్గర బలం ఉంటది, లగ్నం దగ్గర బలం ఉంటది. మీరు ఎవరి జాతకమైనా మీరు ఓపెన్ చేసి చూడండి, వాళ్ళ జాతకంలో లగ్నం దగ్గర బలం ఉంటది, లగ్నేశ్వరుడి దగ్గర బలం ఉంటది, చంద్రుని దగ్గర కూడా బలం ఉంటది. ఈ బలం ఎందుకు వచ్చుద్దంటే బలం అవసరం అండి ఇది. ఎందుకంటే ప్రతికూలం మన పరిస్థితుల లోపల కాస్త నిలబడడానికి ఈ బలం అవసరము. కాబట్టి ఇది అవుతుంటే దాని గురించి దిగులేదు. రాహు 0 డిగ్రీలో ఉన్నారు, చంద్రుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల kanya rasi. kanya rasi కనుక మీరు చూసుకున్నట్లయితే కాలచక్రంలో 6th house, మోక్ష స్థానానికి ఇది సప్తమ స్థానం. మోక్ష స్థానానికి ఇది సప్తమ స్థానం. చాలా మంది ఏంటంటే 6th house ని చాలా బ్యాడ్ అంటుంటారు. కాదు, 6th house ఎప్పుడు బ్యాడ్ కాదండి. ఇది మనం డైలీ రొటీన్లో ఎలా ఉంటాము. ఇప్పుడు కొందరు మార్నింగ్ తొందరగా లేస్తారు, టిఫిన్ చేస్తారు, జాబ్ చేస్తారు. ఆ జాబ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తారు, ఇంకా వాళ్ళు చేయాల్సిన పనులు చేస్తారు, ఇంకా మళ్ళీ పనుకుంటారు. ఇది వాళ్ళ రొటీన్ లైఫ్, ఇది వాళ్ళ దినచర్య, వాళ్ళ ప్లాన్ చేసుకున్న ప్లానింగ్ అది. చంద్రుడు కనుక షష్ఠ స్థానంలో ఉన్నట్లయితే, ఈ షష్టాధిపతి కనుక షష్ఠ స్థానంలో ఉన్నట్లయితే ఇది అవుతుంది ఏంటంటే వీళ్ళ ప్లాన్స్ వీళ్ళ అనుసారంగా ఉంటాయి.
ఎలా బ్రతకాలి, మార్నింగ్ ఎప్పుడు లేవాలి, ఏం చదువుకోవాలి, ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా మనం దాన్ని ఎలా ఎదుర్కోవాలి. అందుకే మీరు ఎప్పుడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కనుక జాతకం చూసినట్లయితే ముందు షష్ఠ స్థానం చూస్తారు. సిక్స్త్ హౌస్ ఎలా ఉంది, జాతకుడు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ పాస్ అవ్వగలుగుతాడా అవ్వడా, సిక్స్త్ హౌస్ నుంచే చూస్తారు. రాహు ఉండడం వల్ల లైఫ్ లోపల కష్టాలు ఉంటే కష్టం నుంచి ఎదుర్కొంటూ ముందుకెళ్తారు. కానీ రాహు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల, కుజుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల భయపడే అవసరం అస్సలు లేదు. సంఘర్షం ఉంటుంది, సంఘర్షణ నుంచి బయటపడతారు. సంకల్ప బలం ముందు కావాలి, ఆ బలం ఈ జాతకుడి దగ్గర ఉంది. పాయింట్ ఏంటంటే వీళ్ళకి పిల్లలు కాలేరు, వీళ్ళకి పిల్లలు కాలేరు. ఆ పాయింట్ కనుక మీరు చూసుకున్నైతే దానికి చాలా కారణాలు వచ్చుతాయి. కానీ పిల్లల కన్నా ఎక్కువ ఏంటంటే పరమాత్మ గురించి ఎక్కువ ఆలోచించి అందులో లీనం అవ్వడం చాలా గొప్పది కదా అండి. ఎందుకంటే ఇప్పుడు కనుక చూసుకునేది జనరేషన్ లోపల పిల్లల్ని కనీ కూడా చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నారు, చాలా ప్రాబ్లంలో ఉన్నారు. కానీ దానికన్నా ఏంటంటే జీవన్ ముక్తుడు అవ్వడం చాలా గొప్ప విషయం. జీవన్ ముక్తి కావాలి, అది చాలా గొప్ప విషయము. జాతకుడికి ఆ లక్షణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు జాతకుడు కనుక మీరు చూసుకున్నట్లయితే శని మహాదశ నడుస్తుంది. శని మహాదశ లాస్ట్, అందులో గురు అంతర్దశ ఈ జూలై వరకు మొత్తం అయిపోతుంది. జూలై తర్వాత జాతకుడికి బుధ మహాదశ మొదలవుతుంది. బుధ మహాదశ. బుధ మహాదశ కనుక చూసుకున్నైతే తృతీయాధిపతి అవుతాడు, షష్ఠాధిపతి అవుతాడు. ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ద్వాదశ స్థాన బలం కూడా ఉంటది. పూర్వ భాద్రపద నక్షత్రం, పూర్వ భాద్రపద నక్షత్రంలో అధిపతి ఎవరు? దేవగురు బృహస్పతి. ధార్మిక దృష్టికోణం ఉంచేలా ఈ బుధుడు ఈ జాతకుడికి చాలా చాలా మంచి ఇస్తుంటాడు అని ఇదే సమయం లోపల జాతకుడు ఒక మంచి స్థితిని కూడా పొంది తీరుతాడు. కానీ చెప్పాల్సిన జాతకుడు ఉపాసన దైవీ సాక్షాత్కారం పొందారంటే ఆ కోర్స్ జాతకుడు దైవీ సాక్షాత్కారం పొందాడు. జాతకుడికి దైవీ అనుభూతి ఎక్కువ కలుగుతూనే ఉంటుంటది, నిరంతరంగా అది కలుగుతూనే ఉంటుంటది. దైవీ అనుభూతి పొందాలంటే ముందు కావాల్సింది ఏంటంటే మనస్సు ఆ రకంగా అర్థం చేసుకోవాలి, భావనలు ఆ రకంగా ఉండాలి. భగవంతుడు మీ దగ్గర ఉన్న కోట్లు ఉన్న మీ దగ్గర సంపాదించిన కోట్ల డబ్బుకి ప్రసన్నం అవ్వడు. మీ మనస్సు మీ భావం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మీరు ఎలా ఆలోచించుతున్నారు, సమాజం పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీ దృష్టికోణం ఏంటి. మోక్ష త్రికోణం కనుక చూసుకున్నట్లయితే ఇది మోక్ష త్రికోణం 4th, 8th, 12th. చతుర్థాధిపతి షష్ఠ స్థానం లోపల, అష్టమాధిపతి లాభస్థానం లోపల, ద్వాదశాధిపతి భాగ్యస్థానం లోపల. ఇవన్నీ కేంద్రంతో సంబంధం ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ కేంద్రంతో సంబంధం ముడిపడి ఉన్నాయి. కానీ చూసుకున్నట్లయితే మీరు ఇంకో పాయింట్ తెలుసుకోండి, చతుర్థాధిపతి అష్టమాధిపతి సంబంధం ఇక్కడ చంద్రునితో ఉంది. కుజుడు అష్టమ దృష్టితో చంద్రుని చూస్తున్నాడు, అష్టమ దృష్టి చంద్రుని చూస్తున్నాడు. గురువు పంచమ దృష్టితో లగ్నాన్ని చూస్తున్నాడు.
అని తృతీయం స్థానం చూస్తున్నాడు, భాగ్య పంచమ స్థానం కూడా చూస్తున్నాడు. కాబట్టి దిగులు పడే అవసరం లేదు జాతకుడికి. భవిష్యత్తు కనుక ఈ జన్మలో చూసుకున్నట్లయితే అన్ని చేయాల్సింది చేశాడు. కర్తవ్యాన్ని నిరంతరంగా ఇంకా కూడా కొనసాగుతూ ముందుకు తీసుకెళ్తున్నాడు. జాతకుడు ఇంకా మంచి అనుభూతి పొందాలి, ఇంకా మంచి సమాజం గురించి ఇంకా పనులు చేయాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. ఇక పరిహారాలు కనుక చూసుకున్నైతే పరిహారాలు జాతకుడు ఏదైతే చేస్తున్నాడో ఎక్కువ అంటే ఎక్కువ దేవి ఆరాధన చేయాలి. దేవి ఆరాధన యాక్చువల్ జాతకుడు గాయత్రి ఉపాసకుడు, గాయత్రి ఆరాధన చేశాడు. గాయత్రి అదే రకంగా సంతోషి మాత అనుగ్రహం కూడా జాతకుడు పొందాడు. మంచి విషయము. ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా వ్రతాలు అనుష్ఠానాలు సాధన చేయాలి. అదే రకంగా జీవిత సత్యాన్ని అనుభవించాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. రేపటి రోజున మనము ఇంకొక జాతకం గురించి తెలుసుకోబోతున్నాము. రాజకీయ క్షేత్రాల్లో ఒక పెద్ద అధినేత గురించి జాతకం రేపటి రోజున మనం తెలుసుకోబోతున్నాము. ఆ జాతకుడు అంటే మాట ఎందుకు మారుస్తుంటారు, కొందరికి ప్రాబ్లమ్స్ ఉంటుండే, మాట మార్చడం ఎందుకు, మాట ఎవరు మారుస్తారు, ఎందుకు మారుస్తారు, అది రేపటి రోజున ఒక జాతకంలో మనం తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.